Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. ఓం నమో వెంకటేశాయ. ఏకాదశి మహత్యంలో పంతొమ్మిదవ భాగం ఈరోజు. ఇక అన్నదానం ఎలాంటిదో చెప్తాను విను అంటూ చెప్తున్నారు. మహాదానాలు ఎన్నో ఉన్నాయి, వాటన్నిటికీ మిన్న అన్నదానం. అది చేసిన వాని జన్మమే జన్మం. చాలా దూరం నుంచి వచ్చిన వానిని, కులం తెలియరాని వానిని, నడిచిన బడలికతో చెమటపట్టి ఉస్సూరస్సూరంటూ వచ్చిన వానిని, రెండు జాములప్పుడు ఆకలి కోర్వలేక గడప తొక్కిన వానిని అల్లంతనే చూసి ఏ కులము ఏ ఊరు అని ప్రశ్నలు వేయక అభ్యాగతుడు విష్ణువే అని మనసా భావించి భక్తితో తోడు తెచ్చి ముందుగా ఇంత మంచినీరిచ్చి తరువాత ఆసనం వేసి అన్నపానీయాలిచ్చి తరువాత విశ్రమించడానికి తగిన చోటు ఇవ్వాలి. ఇది పగలు ఇది రాత్రి అని కూడా చూడకూడదు. గుమ్మం ముందు నిల్చున్న ప్రాణి కుక్క గాని చండాలుడు కాని ఆకలితో నకనకలాడుతున్నప్పుడు తాను మాని అయినా సరే అన్నం పెట్టి ఆదుకోవాలి. అంతేకాని లేదు పో అని అనకూడదు. ఆకలితో నిల్చున్న ప్రాణి అలోమని తిరిగిపోతే అంతకన్నా పాపం లేదు. నీరో మజ్జిగో కాయో పండో కూర కూడా ఇచ్చి పంపాలి. ఏదైనా భక్తితో పెట్టాలి. అంతేకాని అతిథిని కాదు పోదని పంపరాదు. అతిథిని ఆకలి దప్పులు తీర్చకుండా పంపితే ఆ అతిథి అందున్న పాపం ఆ గృహస్థుకి, ఆ గృహస్థుని అందున్న పుణ్యం ఆ అతిథికి సంక్రమిస్తాయి. అందున రాత్రి వచ్చిన అతిథిని అలా పంపితే ఆ వచ్చే పాపం ఇంత అంతా కాదు. యథాశక్తిగా భక్తిగా అనురక్తిగా ఆ అతిథికి ఉన్నదానితోనే ఆహారం సమకూర్చి పెట్టాలి. ఆకలి తీర్చాలి. ఆ రాత్రి నిద్రించ నిద్రించడానికి కూడా అనువైన చోటు, తగిన శయ్య ఏర్పాటు చేయాలి. వాకిట అతిథి ఉండగా లక్ష్యపెట్టక తలుపులు వేసి భోజనం చేసే ఇంటి యజమాని అనేక కాలం అతి ఘోర నరకం అనుభవిస్తారు. అక్కడ వాడికి మలమే ఆహారం. అతిథి ఆధారంగా అన్నం పెట్టేవాని ఇల్లే ఇల్లు. అతని జన్మమే జన్మం, అతని బ్రతుకే బ్రతుకు. ఇంకా ఇరవయవ భాగంలో ఆకలితో వచ్చిన వానికి అన్నం పెట్టనివాడు బ్రాహ్మణుడైనా కుజనుడవుతాడు. అన్నం పెట్టినవాడు క్రింది జాతి వాడైనా అగ్రవర్ణజుణ్ణి మించిన వాడవుతాడు. అన్నదానం చేసిన వ్యక్తి ఏ కులం వాడు, వాని ఆచార వ్యవహారాలు ఎలాంటివి, సత్యభాషణుడా, అబద్ధాలాడతాడా, ప్రవర్తన ఎలాంటిది అని ఆలోచించనక్కర్లేదు. ఇనుము పరుసమును తాకినంతనే పసిడి అయినట్లు అన్నదాన సౌభాగ్యం వల్ల ఎలాంటి వారైనా పాప విముక్తుడై అందరికీ మాన్యుడవుతాడు. అన్నదానం చేసిన వానిని ప్రాతకాలంలో తలుచుకుంటే దోషాలు తొలగిపోతాయి. అతని మోము చూస్తే పాపాలు పారిపోతాయి. అతనితో మాట్లాడితే మనస్సు పుణ్యప్రభవ వికసిస్తుంది. అతని పాదధూళి తగిలితే దురితం దూరం అవుతుంది.
అన్నదానం చేసిన వాని పంక్తి భోజనం భూప్రదక్షిణం చేసిన ఫలం వస్తుంది. కడజాతి వాని ఆకలిని పోగొట్టిన అన్నదాత స్వర్గలోకవాసి అవుతాడు. శూద్రునకు అన్నం పెట్టినవాడు సూర్యలోకవాసి, వైశ్యునకు అన్నం పెట్టినవాడు చంద్రలోకవాసి, క్షత్రియునకు భుక్తినిచ్చినవాడు వైకుంఠవాసి, బ్రాహ్మణునకు భోజనం పెట్టినవాడు దివ్య లోకాలన్నిటా చిరకాలం ఉండి చివర విష్ణులోక నివాసి అవుతారు. అన్నదానం నిత్యము చేసేవాని ఇంట తిరిగే దాసీదాస జనానికి కూడా హరిలోక నివాసం కలుగుతుంది. నిత్యము దీనులకు అన్నదానం చేసేవానికి గ్రహవక్ర దోషం, పీడలు, కర్మదోషాలు, అపమృత్యు దోషం పోతాయి. రాజానుగ్రహం కలుగుతుంది. అపకీర్తి రాదు, కీర్తి పెంపొందుతుంది. సముద్రంలో పుట్టే అలలను, ఇసుక రేణువులను, గంగాజల శిఖరాలను, వర్షధారలను, చుక్కలను లెక్కించవచ్చు. కానీ అన్నదానం చేసిన వాని సుకృతం యొక్క మహిమ లెక్కపెట్టడం సాధ్యం కాదు. కపిల గోదానం, సువర్ణదానం, సువర్ణ గోదానం, ఈశ్వరార్చన, వాపీకూప తటాక నిర్మాణం, గజ తురగదానం అన్నదానం వల్ల వచ్చే పుణ్యంలో శతాంశం కూడా పోలవు. అన్నదాత ముందు వరుణాదుల విమానాలు వచ్చి నిలుస్తాయి. మా లోకానికి రావయ్యా అంటే మా లోకానికి రా అని. మరి ఇలాంటి పుణ్యాత్ములు నీ లోకానికి ఎందుకు వస్తారు అన్నాడు బ్రహ్మ యమధర్మరాజుతో. ఇంకా ఇరవై ఒకటవ భాగంలో క్షేత్రాలు, తీర్థాల గురించి తెలుసుకుందాం. ఇంకా నీ చోటికి రాని పుణ్యాత్ములను చెప్తాను విను అంటూ బ్రహ్మ చెప్పటం ప్రారంభించాడు. పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు చూసి ఉంటావు, లేదా వారు వీరు చెప్పడం విని ఉంటావు. వాటిని సేవించిన వారు మీ ఊరు రారు. కాంచీపురం, కుంభకోణం, హరిద్వారం, రామేశ్వరం, సింహాచలం, గయా, అంతర్వేది, మాయా, పంచారామాలు, అహోబిలం, బ్రహ్మకపాలం ఈ పుణ్యక్షేత్రాలకు వెళ్ళిన వారు మీ నగరం దరికి రారు. నైమిషం, కురుక్షేత్రం, కేదారం, గోకర్ణం, అవంతి, మధుర, కోణార్క్, ద్వారక, అరుణాచలం, శ్రీకాళహస్తి, శ్రీశైలం, అయోధ్య చూసిన వారు నిన్ను చూడరు. చంపకారణ్య బదరికాశ్రమాలలోనూ హరిద్వారంలోనూ శ్రీ జగన్నాథ క్షేత్రమందును ఒక్కరేయి నిద్రించి వచ్చిన పుణ్యాత్ములు నీ లోకానికి రారు. సరయు, వేగవతి, గంగ, నర్మద, తుంగభద్ర, పుష్కరిణి, చంద్రపుష్కరిణి, గోదావరి, బాహుద, కృష్ణవేణి, గండకి, వరణ, గోమతి, యమున, మంజుల, సాగర సంగమం వాటిలో స్నానం చేసిన వారు నిన్ను చూడరు అంటూ చెప్పారు బ్రహ్మ.
ఇక పుణ్యపురుషుల గురించి చెప్తున్నారు. నిరుపేద అయిన విప్రబాలునకు ఉపనయనం చేసినవాడు, నిర్జనుడైన ఉత్తమ వంశ సంభవునకు పెళ్లి చేసినవాడు, జీవనోపాధి లేని విప్రునకు పంట భూమి దానం చేసినవాడు, తీర్థయాత్రలకు వెళ్లే దీనులకు యథాశక్తిగా ధన సహాయం చేసినవాడు, ఆపదలో ఉన్న జంతువుని కాపాడినవాడు, విష్ణువ్రతాలు తప్పక చేసినవాడు పుణ్యపురుషులు. వీరు నీ పురమునకు రారు. శరణన్న శత్రువునకు అభయమిచ్చినవాడు, వేసవిలో పనులకు తెరువునందు నీరు త్రాగటానికి ఏర్పాటు చేసినవాడు, జీర్ణ దేవాలయాలు విప్రగృహాలు బాగు చేయించినవాడు, ముదుసలు లేని తల్లిదండ్రులను భక్తితో పోషించేవాడు, ప్రభువు వద్ద ఉండి ఆర్తుల బాధలను పోగొట్టేవాడును కలలోనైనా దక్షిణ దిక్కు చూడడు. పద్మనాభుని పాద పద్మాలను శ్రద్ధాభక్తులతో ఆరాధించే భక్త శిరోమణి నీ భవనానికి రాడు. దేవాలయంలో ఉన్న ధూళి తుడిచినప్పుడు దాని నుంచి ఎగసిన రేణువులు ఎన్నో అన్ని సంవత్సరాలు అతడు వైకుంఠంలో హాయిగా ఉంటాడు. దేవాలయం ముందు మంచినీళ్లు చల్లి అలికినవాడు ఆ కల్పాంతం పరిపుర నివాసి అయి ఉంటాడు. విష్ణువు ఆలయాల ముందు పద్మం ముగ్గు పెట్టే వ్యక్తి వైకుంఠంలో పద్మ సంఖ్య గల సంవత్సరాలు భద్రంగా ఉంటాడు. ఆవు పాలతో కొబ్బరి నీళ్లతో శివునకు గాని కేశవునకు గాని అభిషేకం చేసే పుణ్యపురుషుడు నీ పట్టణం ప్రక్కకు రాడు. చంద్రశేఖరుని శిరసున భక్తితో ఒక పుష్పముంచిన వాడును, మండు వేసవిలో ముక్కంటికి వసుధార బిందె సమర్పించిన వాడును, శివాలయంలో శివలింగమునకు భక్తితో వీవన పట్టి విసిరేవాడును, శివుని ముందు భక్తిభావభరితంగా నృత్యం చేసేవాడును, శివుని ముందు దీపారాధన చేసినవాడు, శివాలయానికి నిత్యము ప్రదక్షిణ నమస్కారం చేసేవారును దక్షిణ దిక్కునకు రారు. వేసవిలో గొడుగులు, పాదరక్షలు, జలపాత్రలు బ్రాహ్మణులకు భక్తితో దానమిచ్చిన వారు నీ నగరం పొలిమేరలకైనా రారు. పతులతో సహగమనం చేసిన సతులు, సర్వసంగ పరిత్యాగం చేసిన సంయములు సంయమని నగరం సరసకు రారు. బాటసారులకు అక్కడక్కడా చలివేంద్రాలు పెట్టించినవాడు, ఆపదలో ఉన్న ఆవును కాపాడినవాడు, కరువు కాటకాలలో ఇంటికి వచ్చిన అతిథిని ఆదరించి అన్నపానాలిచ్చి ఆదుకున్నవాడు, ఇంటికి నిప్పంటుకున్నప్పుడు సాహసించి ఆ ఇంట చొరబడి వస్తువులను ఇంటివారిని కాపాడినవాడును నీ మొహం చూడరు. మంచి కావ్యాలు విద్వత్ కవుల వల్ల అంకితం పొంది ఆశసీనమైన కీర్తి పొందిన సుజనులు, ప్రతిఫలం ఆశించకు సత్రా సత్పాత్రదానం చేసిన త్యాగులు, శివకేశవ కథాత్మకులైన కావ్యాలు వ్రాసిన కవులు నీ నగరానికి రారు.
పరకాంతలను తోబుట్టువులుగా భావించి ప్రవర్తించే సుశీలురు, పరధనానికి ఆశపడని పవిత్ర చరిత్రులు, పరాకుగానైనా అసత్యమాడని వివేకులు, అన్ని జీవులను తమవలే చూసే దయాళువులు, ఆశ్రితులను, బంధువులను, అతిథులను సంరక్షించేవారు నీ పట్టణానికి రారు. ఫలవృక్షాలతో పూదీగలతో తోటలను పెంచేవారు నీ నివాసం చూడరు. పూజా పురస్కారాలు లేని దేవతా విగ్రహాలను భక్తితో పూజిస్తూ సమయానికి నైవేద్యం సమర్పించే సజ్జనులు, రోగాలతో బాధపడుతున్న వారికి తగిన మందులిచ్చి ధనానికి ఆశపడక రోగ నిర్మూలనం చేసే సద్వైద్యులు, గ్రహణ సంక్రమణ సమయాలలో పితృదేవతలను యథావిధిగా అర్చించే బుద్ధిమంతులు నీ నగరికి రారు. మాఘమాసంలో చలమనీటనైనా నదీ జలాలలోనైనా స్నానం చేసిన పుణ్యాత్ముడు, విశిష్ట పదార్థాలను గురువునకు సమర్పించే శిష్యుడు, కాశీ, గయా, ప్రయాగ మొదలైన పుణ్యస్థలాలలో సుంకం లేకుండా కట్టడి చేసిన ఉద్యోగి, రేయి వచ్చిన అతిథికై హాయిగా భోజననాది సదుపాయములు చేసిన గృహస్థు నీ మొహం ఎన్నడూ చూడడు. చెరువులు త్రవ్వించిన పుణ్యపురుషుడు, సులభమైన నెల వెలకు ధాన్యం అమ్మిన ధన్యాత్ముడు, చెరలో ఉన్న వారిని విడిపించిన శిష్టజనుడు నీ పురానికి రాడు. తాటాకు వీవనలు, గొడుగులు, ధ్వజచామరం, పల్లకి, రథం, అద్దం, వాద్యాలు, పానుపు, మేలైన వస్త్రాలు, సొమ్ములు, సుగంధి సామాగ్రి శ్రీహరికి సమర్పించిన పుణ్యాత్ములు నిన్ను కలలోనైనా చూడరు. అగ్నిష్టోమం, వాజపేయం, అతిరాత్రం చేసిన వారు కపిలధేను, హిరణ్య, శయ్యాధేను, శయ్య, ధేను, రజత, కృష్ణాజిన, సాలగ్రామ, శివలింగ దానం చేసిన వారు, గృహదానం, మహిష, గూడ, లవణ, ఘృతదానాలు, కన్యాదానం, విద్యాదానం చేసిన వారును పుణ్యాత్ములవుతారు. శ్రీ లక్ష్మీనారాయణ, అనంత, ఉమామహేశ్వర, కృష్ణాష్టమి, కృష్ణ చతుర్థ, చాంద్రాయణ వ్రతాలు, సోమ శనివార వ్రతాలు తప్పక చేసేవారు దేవ బ్రాహ్మణ ప్రతిష్ట సంరక్షకాపరులున్నో నీ నగరానికి రారు. ధర్మరాజా, ఇప్పుడు నేను చెప్పిన శ్రీ విష్ణు మహాత్మ్యం, అమలక అంటే ఉసిరిక, తులసి కార్తీక విశేషాలు, అన్నదాన ప్రభావం, సకల ధర్మాలు శ్రద్ధాభక్తులతో చదివేవారికి, పుస్తకము వ్రాసిన వారికి, వినేవారికి ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి, పుత్ర పౌత్ర సమృద్ధి, మోక్షలక్ష్మి సౌఖ్యము కలుగుతాయి. విన్నావా? ఇంకొక విశేషం మళ్ళీ చెప్తున్నాను విను. దానాలెన్నో ఉన్నాయి, అవి అన్నీ పుణ్యంనిచ్చేవి అవుగాక. అన్నిటికన్నా మిన్న శ్రీహరి వాసర వ్రతం అంటే ఏకాదశి వ్రతం. అది భాగ్యహీనుడికి పట్టువడదు. దానిని పట్టేవానికి ఐహిక ముష్మిక సుఖ సంపద అరచేతి ఉసిరిక పండు. ఆ వ్రతానికి ఇతర వ్రతాలకు ఏనుగుకి దోమకి ఉన్నంత అంతరముంది అని గ్రహించు. విచారించకు. సమాచారం ఇక ఆలోచిస్తాను. నిబ్బరంగా వెళ్ళు అని ధర్మరాజును చతుర్ముఖుడు ధైర్యం కలిగించి పంపాడు. ఓం నమ శివాయ. ఓం నమో వెంకటేశాయ. పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు భాగాలు సంపూర్ణం.